హలో అందరికీ గుడ్ మార్నింగ్. మేమైతే ఊరికి వెళ్తున్నాం. మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గరలో ఒక టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్లో అయితే ఆంటీ వాళ్ళ ఫంక్షన్ ఉందన్నమాట. దానికోసం అయితే వెళ్తున్నాం. హైదరాబాద్ నుంచి అయితే మేము 6కి స్టార్ట్ అయినాం. మేమైతే బెల్లంపల్లికి వెళ్ళేసరికి 10:30 అట్లా అయిపోయింది. ఇంకా స్టేషన్ నుంచి మేమైతే బైక్తో అయితే టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇంకా సమ్మర్ కదా, అప్పటికే ఫుల్ ఎండలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా 10 అయ్యేసరికి ఇంకా అక్కడైతే ఫుల్ ఎండ ఉంది. ఈ టెంపుల్ వచ్చేసి ఉమ్మడి ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్ ఇంకా మహారాష్ట్ర చుట్టుపక్కల ఏరియాలో ఉన్న వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. ఇప్పుడైతే మంచిర్యాల డిస్ట్రిక్ట్లో ఉంది. బెల్లంపల్లి నుంచి 10 కిలోమీటర్స్ ఉంటుందేమో, నాకైతే అంత కరెక్ట్గా తెలియదు. మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే 20 కిలోమీటర్స్ అయితే అట్లా ఉంటుంది. ఇంకా ఇక్కడ చేసే ఫంక్షన్స్ అన్నీ కూడా సమ్మర్లోనే చేస్తారనమాట. ఇదైతే ఎల్లారం అనే గ్రామంలో అయితే పోచమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది. అక్కడికైతే ఎవ్రీ ఇయర్ మేమైతే వెళ్తాము ఉగాది ముందు అట్లా. లేకపోతే వీలు కాకపోతే కొంచెం అటు ఇటుగా అయినా పర్లేదు, కానీ ప్రతి ఇయర్ అయితే కంపల్సరీ వెళ్ళాల్సిందే ఇక్కడికి. ఇదైతే మొత్తం టెంపుల్ చుట్టూ సరౌండింగ్ అనమాట. ఈ సరౌండింగ్స్ అన్నీ కూడా మంచిగా చెట్లతో ఇంకా వాగులు అట్లా ఉంటాయి. చిన్నప్పుడైతే ఇంకా వాటర్ అనేది చాలా ఉంటుండే, ఇప్పుడైతే కొంచెం అయితే తగ్గిపోయింది. ఇంకా టెంపుల్ చుట్టూ షాప్స్ కూడా చాలానే ఉంటాయి. సండే ఇంకా థర్స్డే అయితే ఫుల్ రష్ ఉంటారు ఇక్కడ. ఇప్పుడైతే ఇంకొంచెం జనాలు అయితే తగ్గిండ్రు, అంటే ఇంకా టైం లేకపోవడం వల్ల మేమైతే సండే కాకుండా వేరే డే అయితే పెట్టేసుకున్నాం అన్నమాట ప్రోగ్రామ్. ఇంకా మేము వచ్చేసరికి చాలామంది అయితే ఇక్కడ బోనాలు చేస్తున్నారు. మా చిన్నప్పుడైతే ఇక్కడ బోనాలు అనేవి అయితే నాకు తెలియదు. ఇట్లా దర్శనానికి అయితే వచ్చి వంటలు చేసుకొని వెళ్ళే వాళ్ళు, కానీ ఇట్లా బోనాలు అయితే లేకుండే అనమాట. ఇప్పుడైతే చాలామంది ఇక్కడ బోనాలు కూడా చేస్తున్నారు. వీళ్ళైతే దర్శనానికి వెళ్ళేటప్పుడు ఇట్లయితే బోనం ఎత్తుకొని వెళ్తున్నారు. ఇంకా మేము కూడా దర్శనానికి అయితే వెళ్ళాలి. మాకు ఇంకా కొంచెం టైం ఉందనేసి మేమైతే ఇక్కడ వీడియో అయితే తీసుకుంటున్నాము. మేము కూడా పుట్టు వెంట్రుకల ఫంక్షన్కి అయితే వచ్చినాం అనమాట. ఎవ్రీ ఇయర్ సమ్మర్లో ఈ టెంపుల్కి అయితే వస్తాము. ఈ ఏరియాలో చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ సమ్మర్లో ఇది కంపల్సరీ రావాల్సిన ప్లేస్ అనమాట. ఇక్కడ చూడండి, ఎంత పెద్ద పెద్ద చెట్లు ఉన్నా కూడా ఇంకా ఎండ అయితే ఫుల్ ఉంది. ఇప్పుడిప్పుడు జనాలు అయితే స్టార్ట్ అవుతున్నారు. ఇంకా టైం అవుతున్న కొద్దీ జనాలు వస్తున్నారు. చాలా దూరం నుంచి కూడా వస్తారు వెహికల్స్ పట్టేసుకొని, 2-3 ఫ్యామిలీస్ అట్లా ఒక వెహికల్ తీసుకుని అట్లా కూడా వస్తారనమాట. మేము చిన్నప్పుడైతే ఎడ్ల బండిలో వచ్చేవాళ్ళం ఇక్కడికి. ఇప్పుడైతే ఆటోలు కానీ ఇంకా ఇట్లా తీసుకొని వస్తున్నాం వెహికల్స్, లేకపోతే అప్పుడైతే ఎడ్ల బండిలో వచ్చేవాళ్ళం. ఇంకా మేమైతే దర్శనానికి వెళ్తున్నాం అన్నమాట. ఇది టెంపుల్ లోపల ఇట్లా ఉంటుంది. ఇక్కడ పోచమ్మ తల్లి ఆలయం అన్నమాట ఇది.
మేము చిన్నగా ఉన్నప్పుడైతే ఈ బయట అయితే రేకుల షెడ్ ఇవేం లేకుండే. అప్పుడు మామూలుగా ఇట్లా పూరి గుడిసెలాగా అట్లా ఉంటుండే అన్నమాట. ఇదైతే టెంపుల్ లోపల అమ్మవారు వచ్చేసి ఇక్కడ ఉంటారనమాట. అప్పుడు కొంచెం వేరే ఉండే అన్నమాట టెంపుల్. ఇప్పుడైతే మంచిగా డెవలప్ చేశారు. ఇప్పుడు వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇంకా అందరైతే మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఇప్పుడైతే ఇంకా వాటర్ కోసం ఇంకా బోర్ అవన్నీ, బోర్వెల్స్ అవన్నీ, ఇంకా వాటర్ ట్యాంక్స్ అవన్నీ ఉన్నాయి. కానీ చిన్నప్పుడైతే ఓన్లీ ఆ వాగులో నుంచి నీళ్ళే తీసుకొచ్చుకునే వాళ్ళం. అప్పుడైతే బాగుండేది, చెట్ల మధ్యలో వాగు అవన్నీసి. తిన్న తర్వాత చాలాసేపు అయితే మేము ఆ వాగులో ఆడుకునే వాళ్ళం. ఈవినింగ్ టైం అయితే మంచిగా అనిపిస్తుంది ఇంకా వెదర్ అంతా కూడా ఆ చెట్ల మధ్యలో. మేమైతే ఈసారి అయితే ఆ చెట్లు, ఆ వాగులు అటు సైడ్ అయితే వెళ్ళలేదు. ఓన్లీ టెంపుల్ దగ్గర మామిడి చెట్టు దగ్గర అయితే వంటలు అయితే చేసుకున్నాం అనమాట. అటు సైడ్ వెళ్తే మీకు అది కూడా చూపిద్దామని అనుకున్నా, కాకపోతే అక్కడికి వెళ్ళడం అయితే కుదరలేదు. ఇక్కడ మా దర్శనాలు ఇంకా పూజలు అన్నీ అయిపోయినాయి, ఇంకా వంటలు కూడా అయిపోయినాయి. ఇంకా నేను అంత వీడియో క్యాప్చర్ చేయలేదు. ఇంకా ఫ్యామిలీ అందరం కలిసి తినేస్తున్నాం అనమాట. మేము ఇంకా రిటర్న్ కూడా అయిపోయాము. వచ్చేటప్పుడు మేము మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినాము, దగ్గరే కదా అనేసి. ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి ఒక వన్ డే అట్లా ఉండేసి నెక్స్ట్ అయితే మేము హైదరాబాద్కి వచ్చేసినాం. ఇక్కడ టెంపుల్ దగ్గర మేమైతే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. ఇదిగో ఈ బాబుదే పుట్టు వెంట్రుకలు. ఈ ఫంక్షన్ కోసమే మేము ఇక్కడికి వచ్చినాం.